Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో చాక్లెట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. బయట కొని తినే వాటికన్నా కూడా ఇవి సూపర్ టేస్ట్ ఉంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే ఇంట్లో ప్రిపేర్ చేసేయచ్చు. మరి ప్రాసెస్లోకి వచ్చినట్టయితే ఒక గిన్నె తీసుకొని జల్లెడ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎంత షుగర్ పౌడర్ చేసినా సరే అంది కాస్త గరుగుగా ఉన్నట్టు ఉంటుంది కదా, కాబట్టి నేనైతే ఇక్కడ జల్లిస్తున్నాను. అలానే ఇందులోకే మనం ఒక అరకప్పు వరకు పాలపొడి, మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు పాలపొడి అనేది యాడ్ చేసుకోవడం వల్ల చాక్లెట్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. సో కాబట్టి డెఫినెట్గా పాలపొడి అనేది యాడ్ చేసుకోండి. సో ఇలా పాలపొడి, షుగర్ పౌడర్ రెండు కూడా చక్కగా జల్లించేసుకొని చివరిగా ఏమైనా ఉండలుంటే కాస్త స్పూన్తో అలా నలిపినట్టుగా కనుక నలిపేసి జల్లించుకున్నట్టయితే మనకి స్మూత్గా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాక్లెట్ అనేది స్మూత్గా వస్తుంది. సో ఇలా మొత్తం కూడా నేనైతే ఇక్కడ జల్లించేసాను. చూసారా, మనకి పౌడర్ రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో చాక్లెట్ ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం నేను ఇక్కడ కోకో పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా బాగా చాక్లెట్ ఫ్లేవర్ తెలియాలి అనుకుంటే కనుక ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మరీ చేదొచ్చినట్టు ఉంటుంది. కాబట్టి జస్ట్ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 3 స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. సో కాబట్టి దీన్ని కూడా మనం జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసిన తర్వాత ఈ మూడు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలన్నమాట. మొత్తము అంటే షుగర్ పౌడరు, మిల్క్ పౌడరు, అలానే మనం వేసిన కోకో పౌడరు మొత్తం కూడా మూడు కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కూడా మనం ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, మనకైతే చాక్లెట్ మిక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీనికోసం ఒక గిన్నెలోకి చక్కగా నీళ్ళైతే మరిగించుకోవాలి. ఇవి మనకి రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం దీనిపైన ఒక గ్లాస్ బౌల్ కానీ లేదంటే నార్మల్ స్టీల్ బౌల్ అయినా సరే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్లాస్ బౌల్ పెట్టుకుంటున్నాను. అలానే ఇందులో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే కనుక ఒక్క కప్పు వరకు షుగర్ పౌడర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక్క కప్పు నెయ్యి కానీ, లేదు అంటే కరిగించుకున్న బటర్ కానీ, లేదు అంటే కోకోనట్ ఆయిల్ అండి, వంటలకి వాడే కోకోనట్ ఆయిల్ కానీ వేసుకోవాలి. కరెక్ట్గా ఒక కప్పు వేసుకుంటే మనకి క్వాంటిటీ అనేది సరిపోతుందన్నమాట కరెక్ట్గా. సో ఒక్క కప్పు నేనైతే ఇక్కడ గీ యూస్ చేస్తున్నాను. మీరు వెన్న కానీ లేదు అంటే చెప్పాం కదా కోకోనట్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇది మనకి బాగా వాటర్ మీదనే మనకి కరగాలన్నమాట, డైరెక్ట్గా అస్సలు చేయకూడదు దీన్ని. సో వాటర్లో మనకి ఇలా నెయ్యి కరిగిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా చాక్లెట్ మిక్స్, దాన్ని ఒక్కొక్క స్పూన్ కానీ కొద్ది కొద్దిగా కానీ యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా కలిపేసుకోవాలి. మీరు ఇక్కడ స్పూన్ యూస్ చేయండి, నేను ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను కదా, విస్కర్ కన్నా కూడా స్పూన్తో కలుపుకుంటేనే మనకి చక్కగా మిక్స్ అవుతుంది. విస్కర్లో ఉండిపోయి మనకి కలపటానికి అంత వీలు కాదనమాట. సో కాబట్టి మీరైతే స్పూన్తో కలిపేసుకోండి, నేను ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను కదా. సో ఇదే విధంగా మనం ఒక అంటే గట్టిగా పట్టుకొని దాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ బౌల్ అనేది కొంచెం చిన్నదైపోయింది, సో అందుకే కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. మీరైతే కొంచెం పెద్ద సైజ్ బౌల్ తీసుకున్నట్టయితే మనకి ఈజీగా కలపటానికి బాగుంటుంది. సో ఈ విధంగా మనం మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇది వెంటనే ఇలా గట్టిగా అయిపోతుంది. సో గట్టిగా అయిపోయింది, మేము రెసిపీ పాడైపోయిందేమో అని అస్సలు అనుకోవద్దండి. ఇది వేసిన వెంటనే ఇలానే గట్టిగా ఉంటుంది. సో మనం దీన్ని 20 to 30 minutes వరకు కూడా మనం ఈ చాక్లెట్ని అయితే మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కింద మనకి వాటర్ మరుగుతూ ఉండాలి, పైన ఇది మనకి కరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఇందులో షుగర్ యాడ్ చేసాం కాబట్టి అది అలా కరుగుతూ మనకి ఇలా లిక్విడ్ ఫామ్లో ఫామ్ అవుతుందన్నమాట. కనీసం 30 నుంచి 20 నిమిషాలైనా సరే మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మనకి ఇది లిక్విడ్ ఫామ్లోకి అయితే వచ్చేసింది కదా, కరెక్ట్గా కన్సిస్టెన్సీలోకి అయితే ఇప్పుడు వచ్చేసింది. సో మనం దీన్ని అయితే దించేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనకి రెడీ అయ్యింది. దీన్ని అయితే కిందకి దించేసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, వెంటనే మనకి ఇలా లిక్విడ్ లాగా అయితే అవ్వదండి. కాసేపు అయినా సరే, అంటే ఒక 30 నిమిషాలైనా సరే మనం కలుపుతూ ఉంటే ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు మనం కిందకి దించేసుకొని కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మనం వెంటనే మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇంకా మంచి స్మూత్గా dairy milk chocolate ఎలా అయితే సిల్కీగా స్మూత్గా ఉంటుందో అదే విధంగా వస్తుందన్నమాట. లేదంటే మనకి పంచదార మిక్స్ చేసి వేసాం కదా, కొంచెం గరుకుగా అనిపిస్తుంది చాక్లెట్ అనేది. సో కాబట్టి కంపల్సరీగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా తొందర తొందరగా వేసేసుకోవాలి, లేదంటే గట్టి పడిపోతుంది. సో తర్వాత ఇక్కడ మనకి ఈ చాక్లెట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మౌల్డ్స్, సిలికాన్ మౌల్డ్స్ కనుక ఉంటే మీ దగ్గర వాటిలో వేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఫ్రిడ్జ్లో ఇలా మౌల్డ్స్ ఇస్తారు కదా, ఐస్ మౌల్డ్స్ అనేవి, సో అందులో వేసుకున్నా సరే సరిపోతుందనమాట. నేనైతే ఆ మౌల్డ్స్ లేవు కాబట్టి ఇక్కడ ఐస్ మౌల్డ్స్లో ఇలా చాక్లెట్ మొత్తాన్ని కూడా నింపేసుకుంటున్నాను. మొత్తం మీకు ఏ సైజ్ కావాలి చాక్లెట్ అనేది మీకు తెలుస్తుంది కదా, సో దాన్ని బట్టి మీరైతే చాక్లెట్ అనేది మొత్తం కూడా ఇందులోకి నింపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నీ కూడా నింపేసిన తర్వాత ఒక్కసారి కింద పెట్టి ట్యాప్ చేయండి. అప్పుడు మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా చాక్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నేనైతే ఇంకా ఇదే విధంగా మొత్తం అన్నిట్లోకి కూడా నింపేశాను. మీ దగ్గర చెప్పాను కదా సిల్క్ మౌల్డ్స్ ఉంటే కనుక వాటిలో వేసేయండి, వాటిలో అయితే ఇంకా ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఇందులో వేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఒక అరగంట ఉంచాను. ఇప్పుడు అరగంట తర్వాత తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్గా చాక్లెట్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, మనకి చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. మనం ఐస్ క్యూబ్స్ ఏ విధంగా అయితే తీసుకుంటామో సేమ్ అదే విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఎంత ఈజీగా వచ్చేస్తాయో, చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా ఈజీగా జస్ట్ మనం ట్యాప్ చేసి పైకి ఇలా అంటే చాలు, చాక్లెట్స్ అన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా అన్నిటినీ కూడా ఇదే విధంగా మనమైతే ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట.
మా పిల్లలకైతే భలే నచ్చేసాయండి. నేను తీస్తుంటేనే ఒక 2-3 అయితే తినేశారు. చాలా బాగున్నాయి చాక్లెట్స్ అయితే. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, నిజం చెప్తున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి చాక్లెట్స్ అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా కుదిరింది అనేది మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు అస్సలు బయట చాక్లెట్స్ అడగరన్నమాట. ఇంట్లోనే మనమే మన చేతులతో చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. అండ్ అలానే పెద్దగా కాస్ట్ కూడా అవ్వదు కదా, అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా మనం ఈ చాక్లెట్స్ని ప్రిపేర్ చేసేయచ్చు. కాబట్టి తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరిన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.